ఉండదు పద్మశాలి ఆవాజ్ అనేది. దయచేసి ఎవరైనా ఫేస్బుక్ ఉంటే ఫేస్బుక్ లైవ్ పెట్టండి ఇక్కడ కార్యక్రమాన్ని. ఇలా అతిపెద్ద జనాభా పద్మశాలి జనాభా, మేధావుల వర్గం. అంటే ఇవాళ పద్మశాలి సమాజం మేధావుల వర్గం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని, భారతదేశ వ్యాప్తంగా తీసుకుని, ప్రపంచవ్యాప్తంగా పద్మశాలి సమాజం మేధావి వర్గం. కారణం ఏంటంటే మన ఋషివంశము, కానీ మన ఋషివంశం నిశ్శబ్దంగా ఉండడం వల్ల హక్కుల పరంగా చూసుకుంటే శూన్యంలో ఉన్నాం. పెద్ద జనాభా పద్మశాలి, కానీ హక్కుల పరంగా చూసుకుంటే నువ్వు ఎక్కడో పద్మశాలి బిడ్డ అంటే అంబేద్కర్ ఇచ్చిన ఓటు కానే ఉన్నానే స్థితి వచ్చింది. ఇప్పుడు మనం కదలకపోతే రేపు పద్మశాలి సమాజం పారమీద పోతుంది. ఒకటి చెప్తున్న పద్మశాలి సమాజానికి ఎలిక వచ్చి వేదిక చేసి కార్యక్రమం చేసి ఇంటికి పోయి సప్పట్లు కొట్టి ఖాళీ పడుకోవడం కాదు. ప్రతిరోజు ఒక పది నిమిషాలు నేను నా పద్మశాలి సమాజానికి ఏం చేస్తున్నా. మున్పటి లెక్క మన పద్మశాలి సమాజం లేదు. ఎందుకంటే వివిధ వ్యాపారాలు స్థిరపడ్డారు, ఆర్థికంగా కూడా సెటిల్స్ సెటిల్స్ అయింది. కాబట్టి అలాంటి వాళ్ళు రాజకీయంగా ముందుకు రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒకటేంటంటే మన వాళ్ళు ఎక్కడైనా వార్డు ఎన్నికలు పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే వరకు మన వాడిని గెలిపించుకునేందుకు గెలిపించుకుందాం. మనం గెలిపించుకున్నప్పుడు మన వాళ్ళు రాజకీయంగా అగ్రభాగంగా ఉన్నప్పుడు హక్కులు కూడా మనకు వస్తాయి. ఇలా కొన్ని విషయాల్లో నేను వినతి పత్రం తీసుకునేది ఎమ్మెల్యే దగ్గరికి, మంత్రి దగ్గరికి పోతాను. నేను పోయినప్పుడు అక్కడ నా పద్మశాలి బిడ్డ లేడు, అక్కడ ఎమ్మెల్యే మంత్రి మన పద్మశాలి బిడ్డ లేడు, లైన్ కట్టే పరిస్థితి ఏర్పడుతుంది. అదే పద్మశాలి బిడ్డ ఉంటే లైన్ కట్టే అవసరం ఉండదు, బాధ్యతలు కూర్చుంటాం, హక్కులతో సాధించుకుంటాం. అందుకోసం చెప్పి పద్మశాలి సమాజం అక్కలు దయచేసి మన పద్మశాలి మహిళలు నిశ్శబ్దం ఉంది అక్కలు, దయచేసి మీ అందరికీ మీరు రావాలి ఖచ్చితంగా. పద్మశాలి మహిళలు వస్తే పద్మశాలి సమాజం బాగుంటుంది. ఎందుకంటే ఇలా ఏ పథకాల గురించి చెప్పద్దు, పథకాల గురించి చెప్తే వాస లక్ష్మణ్ ఒకటే పాట టార్గెట్ చేసిన వచ్చినట్టు, కానీ పథకాల గురించి చెప్పగానే ఇలా మన పద్మశాలికి హక్కులు లేవు, హక్కులు లేవు, వంద శాతం చెబుతున్న హక్కులు లేకపోవడం కారణం ఏంటంటే మన నిశ్శబ్దమే కారణము. దయచేసి నిశ్శబ్దాన్ని వీడుదాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే కాదు, మొత్తం రాజకీయ ప్రకంపన రావాలి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో సగం రాష్ట్రం తిరిగింది నేను. ఎందుకు తిరిగింది? నాకు పిల్ల పిల్లలు నాకు ఉన్నారు, కానీ అందరు కూడా అట్లే అనుకుంటూ ఊరుకుంటే ఏమవుతుందంటే ఇవాళ ఎలాంటి పద్మశాలి బిడ్డ సాగు చూసినప్పుడు నా ఇంటికి వస్తుంది, నా ఇంటికి రాకుండా జాగ్రత్త పడాలి అని ప్రతి పద్మశాలి బిడ్డ అనుకోవాలి. ఇవాళ చేనేత ఇప్పుడు రాగా ఒక పాట దాంట్లో వచ్చింది, ఎట్టెట్లా నీ బతుకు ఏదో పాట వచ్చింది. వస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది తెలియదు, కానీ నాకు మాత్రం ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఆ ఎయిర్పోర్ట్ పాటలు పనిచేద్దాం. ఇప్పుడు గుత్పకట్ట పట్టుకొని కొట్లాడే పాటలు తీసుకొద్దాం.
ఎన్ని రోజులు ఏడ్చుకోవడం కూర్చున్నాం మనం ఇట్లా? ఎన్ని రోజులు కూర్చున్నాం ఇట్లా? జనాభా చూస్తే పెద్దగా ఉంది, ఓటు బ్యాంకు పెద్దగా ఉన్నది. ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర బిచ్చం వేస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం బిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం, రూల్ చేద్దాం. రూల్ మనం ఏ రాజకీయ దగ్గర భిక్ష పడుకునే అవసరం లేదు, రూల్ చేద్దాం. దానికి ఏం చేయాలో దానికి ఖచ్చితంగా ముందుకెళ్దాం. వాసాల లక్ష్మణ్ అనేటువంటి నేను నా పద్మశాలి వాదాన్ని శ్వాస తీసుకుని పోతున్నా. సత్తే పద్మశాలిని చేస్తా, బతుకుతే పద్మశాలిని బతాన్ని వాదంతో వెళ్తున్నా. ఇలా చేనేతల పరిస్థితి అది చెప్పుకుంటే ఏడుపు వస్తుంది అబ్బా, ఏమీ లేదు. పన్నెండు గంటలు డ్యూటీ చేస్తే రెండు వందల మూడు వందలు వస్తాయి. ఆ రెండు వందల మూడు వందలలో కుటుంబాన్ని సాదుకోవాలి, అప్పులు కట్టుకోవాలి, అప్పులు తెచ్చే మార్గం లేకపోతే చచ్చిపోవాలి. నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన తన కాటికెళ్ళిపోతుండు. చేతిలో పోకు ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు నేతన చేతిలో ఒకటే ఉన్నది. అయితే సూరుకు వేలు చచ్చిపోవడానికి కూడా తెగించి కొట్లాడ. ఇప్పుడు ఏం చేద్దాం? తెగించి కొట్లాడదాం. అక్కడ కోసం సావద్దు, శాలును సావద్దు, సాధించే దమ్మున్నాడని చెప్పి ప్రపంచానికి చాటుదాం. మనం మన పద్మశాలిలో కొద్ది మంది మాత్రమే చేనేత వృత్తి చేస్తున్నారు. మనందరం చేస్తలేం, కొద్ది మంది మాత్రమే చేనేత వృత్తి చేస్తున్నారు, నేత వృత్తి చేస్తున్నారు. ఆ కొద్ది మందికి కూడా ఇవాళ ఉపాధి లేదు. ఇంత పెద్ద జనాభాని ఆ వ్యవస్థను మనం కాపాడుకోలేకపోతున్నాం. ఎందుకంటే పద్మశాలి బిడ్డని కులవృత్తి ఏంటంటే చేనేత వృత్తి అంటున్నాం. అంటే మన వాళ్ళు ఆ వృత్తి చేస్తూ మన పరువులు కాపాడుతున్నారు. కాబట్టి వాళ్ళని కూడా మనం కాపాడుకోవాలి. ప్రభుత్వం వచ్చినా సరే మన ఓట్లున్నాయి కాబట్టి ప్రతి రాజకీయ పార్టీని మన కళ్ళకాడ కూర్చోబెట్టుకుందాం అబ్బా. దానికి మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా దీని విషయంలో నా ప్రాణం సరే, నా ప్రాణం పోయినా సరే దీని విషయంలో మాత్రం నేను ఎక్కడ తలపోయలేదు.
జై జై పద్మశాలి, జై మార్కండేయ.
Rule the government of Padmashali, ఇది నినాదాన్ని ఖచ్చితంగా ఏ రోజు తీసుకెళ్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తున్నాం. Rule the government of Padmashali. Vote మనది ఉన్నది, సీట్లు మనమే కావాలి. అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సాగు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం. ఇలా జనాభా పరంగా చూసుకుంటే మన పద్మశాలి కూడా ఎక్కడ ఉండాలి? ముఖ్యమంత్రిగా ఉండాలి. కానీ మనం ఎక్కడ బానిసలము, బానిసలము.
అప్పట్లో.
మనం వాస్తవంగా చెప్తున్నా, వంద శాతం చెప్తున్నా, ప్రస్తుతం పద్మశాలి సమాజం బానిసత్వంలో ఉంది. ఎప్పుడైతే రాజకీయంగా నువ్వు శూన్యం ఉందో అప్పుడు నువ్వు బానిస కిందకి లెక్క. ఇప్పుడు బానిసలు ఏం చేయాలి? నిశ్శబ్దంగా ఉంటే రేపు మా పిల్లగాళ్ళు, రేపు నా పిల్లలు వాళ్ళు వాళ్ళకుంటే పిల్లలు మీరు ఏం కులం అంటే మళ్ళీ బానిసల కులం అని చెప్పుకుంటారు. అట్లా చెప్పుకోతుంటే ఏం చేయాలి? ఇప్పుడు తెగించి కొట్లాడాలి. kondalaxmanbapuji ఆశ ఆశలు సాధిద్దామని అక్కడ ఉండడం ఇక్కడ ఉండడం కాదు. ఏం చేసిండు ఆ జీవి ఆయన జీవితాన్ని మనం అవలోకనం చేసుకోవాలి. చేసుకొని మన ముందు తరాలకు మనం ఆదర్శప్రాయంగా కావాలి. మనము వాస్తవంగా చెప్తున్నా అంటే ఇది బాగా చెప్పొద్దు, కానీ మన ఓట్లు బాగున్నాయి. దయచేసి ఓటు వేసేటప్పుడు మనోడు అవునా కదా చూసి ఓటేద్దాం. అంటే ఎన్ని పైసలు ఇవ్వండి, మనోడికే ఓటేద్దాం. పద్మశాలి ఆత్మగౌరవం చాటడం అంటే ఏంటి అంటే kondalaxmanbapuji దండేసి దండేసి చాటడం కాదు, ర్యాలీ చేయడం కాదు. ప్రతిరోజు ప్రతి క్షణం మన నరాలలో పద్మశాలి బాధాన్ని చాటాలి. ప్రతి ఒక్కరు జై పద్మశాలిని గర్జించాలి. జై పద్మశాలి.